జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము పదకొండు, గాంధారీదేవి యుద్ధభూమిలో పడి ఉన్నటువంటి మృతవీరులందరినీ చూసి విలపించుట ఈ విభాగంలో చూద్దాం. జనమేజయ మహారాజు అంటున్నాడు వైశంపాయనుల వారితో, మహాశయ వైశంపాయన, స్త్రీలకు శ్మశాన వైరాగ్యము ఎక్కువగా ఉండునని విన్నాను. ఇప్పుడు గాంధారీదేవిని చూసి అర్థమవుతుంది. గాంధారీదేవి తన కోడళ్ళ యొక్క ఏడుపులు వినలేకపోతుంది. తన యొక్క వంద మంది కుమారులు చనిపోయారు, ఒక్కగానొక్క అల్లుడు కూడా చనిపోయాడు. ఆ కోడళ్ళలో భానుమతీదేవి కూడా వచ్చి ఏడుస్తున్నది. భానుమతీదేవి పేరు మహాభారతంలో వ్యాసుల వారు ఎక్కడా ప్రస్తావన చేయలేదు, కానీ వేరే గ్రంథాల్లో ఉన్నది. అది కూడా చూద్దాం. అవును మహారాజా, గాంధారీదేవి తీవ్రంగా విలపిస్తూ ఉన్నది. అక్కడ దుర్యోధనుని శవం వద్ద అతని భార్య భానుమతీదేవి ఘోరంగా విలపిస్తూ ఉన్నది. దానిని చూసి అంటుంది ఆమె శ్రీకృష్ణ పరమాత్ముడితో, కృష్ణా చూడు, ఈమె నా పెద్ద కోడలు, బహుముద్దురాలు, కళింగపుత్రిక. ఈమె నడుము చూడు, సన్నంగా ఎంతటి అందంగా ఉన్నదో నా జ్యేష్ఠ కోడలు. ఈమె నేడు విధవై విలపిస్తూ ఉన్నది. ఆ విలాపము నేను భరించలేకున్నాను చూడు అన్నది. ఆ దుర్యోధనుని భార్య అతని మృత కళేబరం పైన పడి ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. మరలా కొంతసేపటికి లేచి మరలా ఏడుస్తూ ఉన్నది ఆ భానుమతి. కృష్ణ, నాకు నా కుమారులు చనిపోయారు అన్న బాధ ఉన్నది, కానీ అంతకంటే ఎక్కువ బాధ నా కోడండ్రు అందరూ ఇలా పెడబొబ్బులు పెట్టి ఏడుస్తూ ఉంటే వాళ్ళను నేను ఓదార్చలేక నేను చాలా బాధపడుతున్నాను. కృష్ణ, నూరు మంది కొడుకులు, ఒక అల్లుడు, మనుమలు లెక్కలేనంత మంది, ఇంతమంది ఈ యుద్ధంలో చనిపోయారు. నా గుండె చాలా గట్టిది, లేకుంటే నేను జీవించి ఉంటానా? నేనెంత పాపిష్టిదానో చూడు, కొడుకులు లేరు, మనుమలు లేరు, వంశమే లేదు, కానీ నేను మాత్రం జీవించే ఉన్నాను.
కృష్ణ, అటు చూడు, భీముని యొక్క పిడిగుద్దులకు గదాఘాతాలకు చనిపోయిన నా తొంభై తొమ్మిది మంది కొడుకులు చూడు ఎలా పీనుగులై పడి ఉండగా వారి భార్యలు వాళ్ళపైన పడి ఎలా ఏడుస్తున్నారో చూడు. వాళ్ళ యొక్క రోదన నేను వినలేకపోతున్నాను. కృష్ణ, ఇలా నా వంద మంది కొడుకులు, అల్లుడు, మనువలు చనిపోవడానికి కారణం మా వైఫల్యమే ఉన్నది, ఇందులో అనుమానమే లేదు. ఆహా, ఆ విధిని ఏమనాలి? ధర్మం ఎంత గొప్పది! ధర్మహాని చేసిన వారిని, ఆ ధర్మహాని చేస్తున్న వారిని ఆపకపోయిన వారిని కూడా దేవుడు ఇంత విధముగా ధర్మపరంగా శిక్షించునా? అవును కృష్ణ, శిక్షించును. ధర్మానికి అంతటి గొప్ప శక్తి ఉన్నది కదా మరి. వైశంపాయన మహర్షి గాంధారీ దేవి అతని యొక్క ఆమె యొక్క రెండవ కుమారుడు, ఇతర కుమారులను కూడా దగ్గరికి వెళ్ళి చూసిందా? ఏమంటుంది చెప్పు అని అడిగాడు జనమేజయ మహారాజు వైశంపాయనుని. అవును మహారాజా, గాంధారీదేవి తన ద్వితీయ పుత్రుడైనటువంటి దుశ్శాసనం దగ్గరికి వెళ్ళింది చూడడానికి. అతడు అక్కడ చనిపోయి ఉండడమే కాకుండా అతని గుండెలు చీల్చబడి ఉన్నాయి, రక్తము బయటికి చిమ్మి ఎండిపోయి మరకలు ఉన్నాయి. అక్కడ అతని భార్య అతని పైన పడి గగ్గోలు పెట్టి ఏడుస్తూ ఏడుస్తూ మూర్చపోయింది. మళ్ళా కొంతసేపటికి తేరుకున్నది ఆమె, మళ్ళా ఏడుస్తూ ఉన్నది. ఆ సన్నివేశాన్ని చూసింది గాంధారీదేవి. హృదయం కకావికలై ఈమె కూడా చాలా చాలా బాధపడుతుంది. కృష్ణ, చూశావా, నా రెండవ కుమారుడు ఏనుగంత బలము ఉన్నవాడు, మహాగజ బలసంపన్నుడు. కానీ అతడు చేసిన దుష్కృత్యములు అధర్మములు అతనికి కట్టి కుడిపాయి. అన్న భార్య వదిన తల్లితో సమానమని చెప్తున్నాయి ధర్మశాస్త్రములు. కానీ వీడు అన్నమాట విని అధర్మ కార్యాలు చేశాడు. అన్న భార్య వదిన అని తెలిసి కూడా ఆమెను తన అన్న మాట విని జుత్తు పట్టి ఈడ్చి వలువలు ఊడ్చాడు. ఆ పాపము ఊరకే పోతుందా? చూడు, ఎలా ఆ భీముడు తన భార్యకు జరిగిన అన్యాయానికి కోపించిన వాడే ఈ నా కుమారుడిని సంహరించి రక్తము కూడా తాగాడు అని నేను విన్నాను. ఇంతటి హీనస్థితిలో చనిపోయాడు నా కొడుకు. దానికి కారణము అతడు చేసినటువంటి అన్యాయాలు, అధర్మాలు, అన్యాయాలు, పాపాలు. ఇలాంటి స్థితిలో కొడుకును చూసి కూడా నేను ఇంక ఎలా జీవించి ఉన్నానో నాకే అర్థం కావట్లేదు కృష్ణ. ఇలా ఈ కుమారుడు ద్రౌపదికి అన్యాయం చేస్తుంటే పరిచారకులు చెప్పగా వచ్చి చూశాను నేను. ద్రౌపది ఘోషిస్తూ ఉన్నది.
ధూర్తుడు దుర్యోధనుడు. మందలించాను. చీ దుర్మార్గుడా, ధూర్తుడా దుర్యోధన, నీకు వదిన తల్లితో సమానం. ఈమెను ఈ విధముగా చుట్టుపట్టి ఈడ్పించి ఉలవలు ఊడిపిస్తావా? నీకు ఇది ధర్మమా? నీకు ఎంత పాపకార్యమో నీకు అర్థము కావడం లేదా? శ్రీకృష్ణ పరమాత్ముడే ఆమెకు అనంత వస్త్రములు ఇచ్చి ఉండకపోతే ఆమె గతి ఏమయ్యేది? ఆమె శీలము ఏమయ్యేది? చి ధూర్తుడా, నీకు ఈ ఘోర పాపానికి తగిన శిక్ష లభించక మానదు, తప్పక లభిస్తుంది అని నేను మందలించినా కూడా ఆ ధూర్తుడు నా మాట వినలేదు. నా మాట వినక ఇంకా కర్ణుడితో నా అన్న శకునితో కలిసి ఆలోచనలు చేస్తున్నాడు. ఇట్టి పాపాత్ముడికి, అధర్మపరుడికి ఆ పాపము కట్టి కొడపుకుంటుందా? ఆ భీముడు ప్రతిజ్ఞ చేశాడు, దుర్యోధన జాగ్రత్త, తప్పక అతడు మహాబల సంపన్నుడు, దైవీయ సంపన్నుడు, దైవకృపతో పుట్టినవాడు, తప్పక అతడి యొక్క ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటాడు. నువ్వు అధర్మంగా ప్రవర్తించకు అని చెప్పాను. కానీ నా మాటలు నిర్లక్ష్యంగా తిరస్కరించాడు నా కుమారుడు. ఇంకా నేను మందలించాను, దుర్యోధన, ఆ పతివ్రత ద్రౌపది వరనుకుంటున్నావు? శివుని వరం వల్ల పుట్టింది అగ్నిపుత్రి. శివుని వరం వల్ల ఐదుగురు పాండవులకు పత్ని అయింది. పతివ్రత శిరోమణి, ఆమెను హింసించకు, నీకు కట్టి కుడుపుతుంది ఆ పాపం అని కూడా చెప్పాను. ఆమె మన కురువంశానికి జ్యేష్ఠ కోడలు. ఆమె మన కురువంశానికి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టింది. ఆమె యొక్క కోపానికి క్రోధానికి గురి కావద్దు, ఆమెను వేడుకో అని కూడా చెప్పాను. ఆమెను క్షమించమని ప్రాధేయపడు, నీ వంశాన్ని కాపాడుకో అని కూడా చెప్పాను కృష్ణ. అయినను నా మాటలు లక్ష్య పెట్టలేదు. ఇంకా కోపంతో, ధూర్తుడా దుర్యోధన, ఈ దుష్టుడు నా అన్న శకుని, నీ తమ్ముడు దుశ్శాసనుడు దుష్టుడు, నీ మిత్రుడు కర్ణుడు దుష్టుడు. వీళ్ళ మాట విని నీవు ఘోర పాపాలు చేస్తున్నావు. దానికి ప్రతిఫలంగా నువ్వు చాలా బాధలు అనుభవిస్తావు. ధర్మము న్యాయము అంటే తెలియని ఈ ముగ్గురితో నువ్వు కలిసి చెడిపోతున్నావు. నీవు కూడా ధర్మంగా న్యాయంగా ఉండటం చేత కాదు. నీవు చేసే పాపాలకు అంతం లేకుండా పోయింది. నీవు వీరి యొక్క సహవాసము వీడు. ఒక్కసారి నీ భార్య బిడ్డలను చూసుకో, నీ వంశం ఏమవుతుందో ఆలోచించుకో. దుర్యోధన, నీకు బాల్యం వరకే నీ ఇష్టం. నీకు యవ్వనం వచ్చిన తర్వాత నీ యవ్వనము, నీ జీవితము నీ భార్య నీ బిడ్డలకు వర్తిస్తుంది. వారి హక్కు ఉంది నీ పైన. ఆ హక్కులను నువ్వు కాలరాసి దుర్మార్గంగా ప్రవర్తించి నీకు నువ్వు చేటు తెచ్చుకోకు.
ఇప్పుడు నీ జీవితం నీదొక్కడిదే కాదు, నీ భార్య బిడ్డలది అని నువ్వు గుర్తెరిగి ప్రవర్తించు. ఇంకా నేను మందలించాను కృష్ణ. దుర్యోధన, నా మాటలు నీవు లక్ష్య పెట్టుట లేదు. ఒక వివాహిత స్త్రీ, ఉత్తమురాలు, పాతివ్రత్యంతో ఉన్న స్త్రీని ఇలా జుత్తు పట్టి వందల మంది ఉన్న సభలో ఈడ్పించావు. ఆమె యొక్క బట్టలు ఇప్పిస్తున్నావు. ఇంతటి పాపం ఎవరు చేసి ఉండరు. ఈ ఘోర పాపానికి నువ్వు తప్పక ఫలితం అనుభవిస్తావు. ఇట్టి పాపము నీవు ఎన్ని యాగములు చేసినా, ఎన్ని పుణ్యక్రతులు చేసినా తీరదు ఈ జన్మలో నీకు. ఈ పాపము ఈ జన్మలోనే కాక మరలా జన్మలో కూడా నిన్ను పట్టి పీడించును. ఇలా స్త్రీని జుత్తు పట్టి ఈడ్చి వలవలూర్చిన వాడికి మరణం తప్పదని ధర్మము తెలిసిన మునివర్యులు చెప్పి ఉన్నారు. నీకది తెలియదా? నాయనా దుర్యోధన, నా మాట విను. మహాసాధ్వీమణి, త్రైలోక్య పావని, పరమ పతివ్రత శిరోమణి సీతామాతను దుష్ట రావణుడు జుత్తుపట్టి ఈడ్చుకుని వెళ్ళాడు. పదకొండు నెలల్లోనే అతడికి మృత్యువు సంప్రాప్తమైనది. అతడు, అతని కుమారులు, అతని భవిష్యం మొత్తం నిర్మూలమైపోయింది. మర్చిపోయావా? ఆ రావణుడు నీవలే కాదు, మహా తెలివైనవాడు, మహాశివభక్తుడు. అయినా కూడా అతనికి ఆ స్త్రీని హింసించిన పాపము ఊరకే పోలేదు. పదకొండు నెలలు, దాదాపుగా సంవత్సరంలోనే మరణించాడు. అతని కుటుంబం మొత్తం మరణించింది, వంశం మొత్తం నాశనం అయిపోయింది, రాజ్యమే పోయింది. ఇలా ఎన్నో విధాలుగా చెప్పాను కృష్ణ నా జ్యేష్ఠ కుమారుడికి, కానీ నా మాటలు వాడు లక్ష్య పెట్టలేదు. భీముడు తన ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నాడు. సరే, వీరులు యుద్ధభూమిలో యుద్ధము చేస్తూ మరణించుట సహజమే. కానీ ఆ భీముడు తన సోదరుడైన ఈ దుశ్శాసనుడిని ఇలా యుద్ధభూమిలో గుండెలు చీల్చి రక్తము తాగుట పాడి కాదు. ఎందుకంటే అతడు కూడా ఒక వీరుడు, నా కుమారుడు వీరుడే. యుద్ధములో సంహరించాలే కానీ చనిపోయిన వాడిని ఇలా గుండెలు చీల్చి రక్తము తాగుట ఆ భీమునికి ధర్మము కాదు అని తల్లి వాపోయింది. జై శ్రీమన్నారాయణ.